Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జనవరి పదిన మరో అల్పపీడనం ముప్పు పొంచి ఉందని, సంక్రాంతికి ఈసారి వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, రాత్రిపూట చలి తీవ్రత బాగా పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జనవరి పదవ తేదీన దక్షిణ మధ్య బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా కూడా మారే అవకాశాలు ఉన్నాయని, ఇది జనవరి పన్నెండవ తేదీ నాటికి ఇటు దక్షిణ కోస్తాంధ్ర, చెన్నై సమీపానికి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ప్రభావంతో ఈసారి సంక్రాంతి పండుగకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈసారి జనవరి నెలలో కూడా ఈ భారీ అల్పపీడనం దూసుకొచ్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయని అటు రైతులు, ప్రజలు జనవరి మూడు రోజులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ అల్పపీడనం ఎక్కడ తీరం దాటేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, జనవరి ఆరు ఏడో తేదీ వరకు ఇటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తక్కువగానే ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నిన్న చెన్నై సమీపంలో తీరం దాటిన అల్పపీడనం ప్రభావంతో ఈరోజు ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు ఈరోజు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఈరోజు అక్కడక్కడ తేలికపాటి జల్లులు కొన్ని చోట్ల మాత్రమే ఉండే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో మాత్రం ఈ రోజు నుండి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఎప్పుడూ లేనిది ఈసారి జనవరిలో కూడా ఓ భారీ అల్పపీడనం జనవరి పదవ తారీఖున దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో ఈసారి సంక్రాంతికి జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ఎక్కడ తీరం దాటేది మరికొద్ది రోజుల స్పష్టత వచ్చే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా జనవరిలో ఏర్పడు అల్పపీడన ప్రభావంతో జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు సంక్రాంతి మూడు రోజులు ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు అటు తెలంగాణలో కూడా ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అటు ప్రజలు, రైతులు రాబోయే అల్పపీడనం ప్రభావం దృష్ట్యా రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో ఈ రోజు కూడా ఈదురుగాలు వీచే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జనవరిలో మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉంది కారణంగా అటు రైతులు సంక్రాంతి మూడు రోజులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.